అన్నా అన్నా
నాకు నచ్చవేమి చేతురా.
అన్నా అన్నా సున్నా.
ఓం నమః శివాయ.
నీకేమనిపించలా?
ఏంది నాకా ఏమనిపిస్తుంది?
నీకు ఏమనిపించలా?
ఈ అరణ్య మార్గం చేరుకున్నాము.
అబ్బా, లేదులే, ఆ జోలే లేదు.
మార్గం మధ్యలో వచ్చి నా
తాగి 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 నాన్న చచ్చిపోయారు నీళ్ళు.
ఎవరికి మత్తు పానీయములు సేవించే అలవాటు మాకు లేదు.
అది కదా.
ఇంద్రకీలాద్రికి పాశుపద అస్త్రం కోసం నేను వెళ్తున్నవాడు.
పాసులు పాసులు.
పాసులు కాదమ్మాయి, పాశుపద అస్త్రము, దివ్యాస్త్రము.
ఆహా, దానికి పోతాన్నావా నువ్వు?
ఇంద్రకీలాద్రికి వెళ్తున్నవాడు. నా దారి కంటూ వచ్చింది నీవే. నీవెవరు?
నన్ను ప్రేమించే
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మనగాడివి నీవేనని.
శివ శివ శంభో శంకర. అమ్మాయి ఏ
చీ చీ చీ. చేయి కలిపే ఆ చెలికాడివి నీవేనని
ఓం నమః శివాయ.
నాకు అనిపిస్తుంది.
శివ శివ శంభో శంకర. పరమ భక్తుడై
నమ్మకం కుదిరింది, అన్ని కలిసొచ్చి ఈ పిచ్చి మొదలయ్యింది.
ఓం నమః శివాయ.
నిదూరంగా ఉంది లేసి నిజంగా నిజంగా ఇలా ఈ రోజే తెలిసానమ్మా. నిజంగా
ఓం నమః శివాయ.
ఇలా ఈ రోజే తెలిసాయిగా.
శంభో శంకర.
మరే నా పేరు బేరండి.
బ్యారండా?
నా పేరు బేరండి.
బ్యారండి బ్యారండి.
నా పేరు బేరండి. నా మొగుడు పేరు బేరండు.
నీ మూడు పేరు బ్యారండు, బ్యారండి.
లైసెన్స్ బెల్ల అయిపోయింది.
నీకు పెళ్ళి కూడా అయిపోయినాడు కదా.
ఒకపారే ఒకేసారి అయింది.
అందరికి ఒక పారే పెళ్ళి అయ్యేది. అవును, నువ్వు ఈ మొత్తం మనిషి జాడింపులు చేస్తున్నావు అంటే ఏమమ్మా?
ఏమి నువ్వు
నేను పరమ భక్తుడనై ఇంద్రకళాధరికి నిత్యల మానసరూపుడై
అక్కడికి నువ్వు తపస్సు చేయాలంటే ఆడికి పోవాలనా?
ఇంకెక్కడికి?
మా ఇంటికాడికి నాతో కూడా వచ్చినావంటే ఏందే ఉన్నది కోనేరు.
అయ్యయ్యో శివ శివ, మీ ఇంటికాడ పోయిన నేను రాలా.
ఏమే ఎక్కువ మామ బండి ఎక్కువ మామ ఎక్కువ మామ బండి ఎక్కువ మామ ఎక్కిన బండి తోలుకో మామ, వెనక ముందు చూసుకో మామ.
ఇంద్రకళ
మామ ఎక్కువ మామ బండి ఎక్కువ మామ. చిత్తూరు చిలకల బండి, పీలేరు పువ్వుల బండి, ఏలూరు ఎద్దుల బండి, పలమనేరు పనుల బండి, బెంగళూరు బంకుల బండి, బెంగళూరు బండి, రేణిగుంట రంగుల బండి, రాయచోటి రైతుల బండి. మామ ఎక్కువ మామ బండి ఎక్కువ మామ. ఒకపారి ఎక్కావే ఇది
ఇదా నీ బండి నేను ఎక్కేవాడు కాను.
ఒకపారి కూడా
నీ బండి నువ్వు దొరుకుని నీ పాటికి వెళ్ళిపో. నేను నీ బండి ఎక్కేవాడు. ఇది ఏ బండి అన్నా? ఎవరు బండి?
ఎక్కే ఎక్కే
నేను ఎక్కేవాడు తల్లి.
ఎక్కే.
అయ్యో శివ శివ శంభో శంకర. ఎక్కలేనే బండి ఎక్కలేనే ఎక్కలేనే నిన్ను ఎక్కలేనే. ఇది ఎవరు బండి?
ఇది బొమ్మే పల్లి, బొమ్మల బండి.
బొమ్మాయిపల్లి. సిపాయి సిపాయి బండి, బారు సిపాయి బండి. ఇది మంచి బండి కాదమ్మా.
అబ్బా
నీ బండి నేను ఎక్కలేను. నీ వచ్చిన తర్వాత మర్యాద వెళ్తున్నావా లేదా?
ఏయ్ అత్త మామల సంతక బాయిరి, ఇద్దరు కొడుకుల ముద్దల బాయిరి. మా అత్త మామల సంతక బాయిరి, ఇద్దరు కొడుకుల ముద్దల బాయిరి. తాగు మామ నన్ను తాగు మామ.
ఆ జోడే లేదు నీక.
నా తపస్సు భంగమై
నీకు
నా తపస్సు భంగమైపోతున్నది.
చిన్నప్పుడు దూడ దొక్కేసి ఉన్నది నిన్ను.
చిన్నప్పుడు దూడ నాకే తెలుసు, చిన్నప్పుడు పడుకున్నప్పుడు
అన్నగారైనటువంటి తోటి శ్రీనివాసులు వారి కుమారులైనటువంటి వెంకటస్వామి గారు నాన్నగారిని మరువు లేకుండా మరలా 200 రూపాయలు కానుకలుగా సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ద్రౌపది మాత చల్లగా రక్షించాలని స్వర్గస్థులైనటువంటి
మందు నా దారి కట్టు వచ్చి అడిగిస్తున్నావు. ఎక్కడి ఎక్కడ వచ్చినావు?
నన్ను కొట్టకరో తిట్టకరో నీ మీద ప్రేమ పెట్టకురో. నీకు కొట్టేది తెలుసురా పోనీ వెనక కొట్టనొస్తానవే.
నేను ఎనుకు ముందు తేడా తెలియకుండా కొడతాను.
నీకు నేను అన్నం చేసి పెట్టినా.
ఇప్పుడు సమయం కాదు నాకు. ఏమను
గుత్తి వంకాయ కూర మామ, కోడి వండి నానోయ్ మామ. గుత్తి వంకాయ కూరోయ్ మామ, కోడి వండి నానోయ్ మామ, కోడి వండి నానోయ్ మామ, కూర వండి నానోయ్ మామ. కూరలో నా వల్ల బురద, కూరలో నా వల్ల బురద, నూనె పోసి నానోయ్ మామ. గుత్తి వంకాయ గుత్తి వంకాయ కూర చేసిన.
వంకాయ కూర తింటే నా ఒళ్ళంతా నాకు నవ్వులు నాకు అలవాటు
గిజ్జు ఉన్నదట్టయితే నీకు
అంటే ఒళ్ళు వేడెక్కింది.
మనిషి బాగా గిజ్జు ఏంటి పెట్టుకో, నీళ్ళు పోసుకుంటేనే
నీ మొఖం చూసుకో, ఇంటికి పోయే నీ మొఖం చూసుకో ఒకసారి.
ఏయ్
ఓ శివాయ. నువ్వు ఆడుతున్నా గాడిద
చూపిస్తారా? నేను ఆడదే కాదే చూపిస్తాను రా.
దించు.
నీ అంత ఆడపాసోని నేను ఏడకు చూడలా.
ఈ వనవాసం ఎందుకు వచ్చావు?
నేనా?
మా నీ ఒళ్ళంతా కాట్లున్నా ఏంటికా?
రా చూద్దురా.
కాట్లు ఏంటున్నాయి, కాట్లు.
ఏ కురికేసా?
ఓం నమః శివాయ.
మోకం చూడా.
నీవెందుకు వచ్చావు ఈ వనమునకే?
ఒక ఆడది పిలిస్తే, అయ్యో పాపం పసిబిడ్డ, ఆ పాప ఏదో పిలుస్తా ఉంది. ఏయ్యా, ఆ పాప పిలుస్తానని రావద్దా?
మేము ఎన్నో పాపములు చేసి మా పాపలు ఈడేర్చుకోవడానికి ఇంద్రకీలాద్రికి వెళ్తున్న వాళ్ళము.
ఏడకో అడగడం దోవన పోయి ముసలోళ్ళు పిలిచేటోడు. బలారి ధీరుడ నీవేరా, మహాబల వీరుడ నీవేరా. వయ్యారి బామ వచ్చెరా, నీకే మనసు ఇచ్చెరా. వయ్యారి బామ వచ్చెరా, నీకే మనసు ఇచ్చెరా. చుక్కల్లో చంద్రుడు నీవు, చక్కనైన భామను నేను, పగడమాని రాజకుమార పగడ తెలిసెదా. నీ కొంటి మీసం నచ్చి, నీ కొంటి చూపు నచ్చి, ఆకాశ పందిరి కింద, ఆకాశ పందిరి కింద నీకు నాకు
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఏమే?
అమ్మాయి.
నీకు అమ్మా నాన్న అటు వచ్చిన పోనే.
అమ్మ నాయన.
ఊరువే.
నాకు తెలియదమ్మా. అమ్మ నాయన ఎట్టది?
ఎడన నాశనం అయిపోను. ప్రేక్షక మహాశయుల విజ్ఞప్తి.